నువ్వు నమ్మకపోయినా ఇది నిజం. కాసులు లేకపోతే కన్నవాళ్లకు కూడా భారమే. అందరివి మీది మీది ప్రేమలే. మనము అన్నది అబద్ధం, నేను అన్నది నిజం మిత్రమా. అసలు భరించలేము. కొన్ని బాధలు ఎలా ఉంటాయి అంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏం చెయ్యాలో అర్థమవ్వక మనలో మనమే నరకం అనుభవిస్తాం మిత్రమా. చుట్టూ ఉన్న మనుషుల్లో నటన మాత్రమే ఉంది. ఎవరి అవసరాలు వారివి, ఎవరి స్వార్థాలు వారివి. వారికి అవసరం ఉన్నంత వరకు మనకు విలువ ఇస్తారు. అంతేకాని ప్రత్యేకించి ఎవరికీ ఎవరు విలువ ఇవ్వరు. ఇది నిజం మిత్రమా. కష్టం నీకు వస్తే నీది అంటారు, సంతోషం వస్తే మనది అంటారు, సహాయం చేస్తే మంచివారు అంటారు, లేకపోతే చెడ్డవారు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వకపోతే పగోడు అంటారు. ఇదే ఇప్పటి సమాజం మిత్రమా. ఏడవడం చాలా తేలిక, కానీ లోపల ఉన్న బాధను దాచుకొని పైకి నవ్వడమే చాలా కష్టం. అది అనుభవించే వారికి మాత్రమే అర్థమవుతుంది మిత్రమా. మన మీద మనకే అసహ్యం ఎప్పుడు వస్తుందో తెలుసా? మనకు విలువ ఇవ్వని వారి కోసం మన మనసులో ఎక్కువ స్థానం ఇచ్చినప్పుడు. మనం మనశ్శాంతిగా ఉండాలంటే మాట అనొద్దు, మాట పడొద్దు. జీవితంలో ఒంటరిగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవరు ఎప్పుడు వదిలేస్తారో తెలియదు కదా. విమర్శలకు భయపడే వాళ్ళు కొత్తగా ఏమీ చేయలేరు. ఎందుకంటే గొప్ప గొప్ప పనులన్నీ మొదట్లో హేళనతో మొదలైనవి మిత్రమా. అష్ట కష్టాలు, ఆపదలు, బాధలు లేని జీవితం ఏదైనా ఉందా? ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు ఉంటాయి. అయితే నాకు ఒక విషయం చెప్పండి. ఒకవేళ నౌకలన్నీ కెరటాలకు భయపడి కూర్చుంటే సముద్రాన్ని దాటడం ఎలా అవుతుంది? ఎప్పుడైనా ఒక చిన్న చీమను చూడండి. ఆకారంలో చిన్నది అయినప్పటికీ అది చెప్పే పాఠం మాత్రం ఎంతో గొప్పది. కానీ మనం నేర్చుకోము. ఏదైనా చీమను పరిశీలించండి. అది ఆహారాన్ని వెతుక్కుంటూ బయటకు వస్తుంది. ఒక చిన్న గింజను చూసుకుంటుంది. ఎందుకంటే పెద్ద గింజ అయితే అది ఎత్తలేదు కాబట్టి.
అది ఆ గింజను తీసుకొని బయలుదేరుతుంది. గోడ ఎక్కే ప్రయత్నం చేస్తుంది. జారి పడుతుంది. గింజ వెళ్ళి ఇంకెక్కడో పడుతుంది. మళ్ళీ వెళ్ళి దాని ముందర కాళ్ళ మధ్యలో పెట్టుకుంటుంది. మళ్ళీ బయలుదేరుతుంది. పడుతుంది, లేస్తుంది, లేస్తుంది, పడుతుంది. చివరికి దాని పుట్టలో పెట్టి మళ్ళీ బయలుదేరుతుంది. ఆహారం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటుంది. కానీ ఓటమిని మాత్రం ఒప్పుకోదు. మనం నేర్చుకోవాల్సింది కూడా ఈ పాఠమే. నిరంతరం శ్రమిస్తే నిర్భయంగా కర్మను ఆచరించడం అదే విజయానికి వేసుకునే వంతెన, అదే విజయానికి గురి తప్పని అజయ బ్రహ్మాస్త్రం మిత్రమా. అసాధ్యానికి విరుగుడు ప్రయత్నం. ప్రయత్నించి చూడు. సందేహం తలదించుకునే విజయం నీ సొంతమవుతుంది మిత్రమా. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది. నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం మాత్రమే ఉంటుంది మిత్రమా.